Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. అలసందల్ని నైటే నానబెట్టాను. ఇక్కడ అల్లం పచ్చిమిర్చి అయితే తీసుకుని మిక్సీ వేశాను. అలాగే నానిన అలసందల్ని కూడా మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇది మనం మిక్సీ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెమే కాబట్టి. ఇంకా నేను మిక్సీ వేసేసి ఒక డిష్లోకి అయితే మరీ మెత్తగా వేసుకోకూడదు, ఈ విధంగా కొంచెం పలుగ్గా వేసుకోవాలి. ఇంకా అది ఒక డిష్లోకి తీసుకున్న తరువాత మనం ఒక మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క మిక్సీ వేసాను కదా, ఇంకా అది కూడా ఇదిగోండి ఈ విధంగా అస్సలు వాటర్ వేయకుండా నేను మిక్సీ వేసాను. తర్వాత పచ్చిమిర్చి అల్లం మిక్సీ జార్లో వేసాను కదా, ఇంకా అది కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇవి చాలా టేస్ట్గా ఉన్నాయి అన్నారు. ఫస్ట్ టైం నేనైతే చేయటం. ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసి జీలకర్ర వేసి సరిపడినంత ఉప్పు వేసి అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుని సన్నగా కట్ చేసింది. ఈ విధంగా నేను మొత్తం కలిసేలాగా కలుపుతున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ చేసుకుని వేస్ట్ చేయకుండా ఇంకా నేను కొంచెంగా అయితే చేస్తున్నాను. ఈ విధంగా ట్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెంగా మనకి ఫెయిల్ అయినా కానీ అది బాధ అనిపించదు. కానీ చాలా బాగున్నాయి. వారానికి రెండు సార్లు చెయ్యి అన్నారు. రెండు సార్లు వద్దులేండి, ఒకసారి చేస్తానన్నాను. ఎందుకంటే ఈ మధ్య మిల్లెట్ దోశ కూడా వేస్తున్నాను కదా, ఎలా వచ్చింది బ్యాటర్ అనేది నేను చెక్ చేసుకుంటున్నాను. ఇంకా అలాగే పప్పు బీరకాయ కోసం పప్పు నానబెట్టాను. ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి, బీరకాయ వేసి, మధ్యలో ఇదేంటా అనుకోవద్దు, మొత్తం ఒకటే వ్లాగ్ లాగా తీద్దామన్నట్లు ఇంకా బీరకాయ పప్పు కూడా ఓ పక్కన పెట్టేసి చేసేద్దాము అన్నట్లు ఇది కూడా యాడ్ చేయాల్సి వచ్చింది. ఉప్పు, కారం, పసుపు వేసేసి నేను మెదిపి పోపు అనేది వేసేస్తాను. ఇది మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి పిండి అయితే ఈ విధంగా ఉంది కదా, ఆయిల్ కాగుతూ ఉంది. ఇంకా కందిపప్పుకు కానీ అలా కవర్స్ వచ్చినాయి కూడా ఇలా ఉంచి కట్ చేసి అయితే నేను ఈ విధంగా అలసంద వడలైతే వేస్తున్నాను. కవర్స్ ఉంటాయి, అలానే ఆయిల్ పాల కవరు వేసేదాన్ని ఇంతకుముందు, అలా బాగోదు కదా అని ఇంకా ఈ విధంగా కట్ చేసి చిన్న కందిపప్పుకి మందం కవర్లు వస్తాయి కదా, అది కడిగి ఇంకా ఈ విధంగా అయితే వేస్తున్నాను. చాలా టేస్టీ అయిన అలసంద వడలు రెడీ అయిపోయాయి. కొబ్బరి పల్లి చట్నీతో ఒక్క టిఫినే పెట్టను కదా, ఇడ్లీ కూడా ఒక ప్లేట్ వేశాను. ఇడ్లీ వడ చట్నీతో ఈరోజు అలసంద వడలతో మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది.